నమస్కారం. ఈరోజు మనం బెట్టింగ్ సరదా నుండి వ్యధ వరకు అనే ఒక రచన గురించి మాట్లాడుకుందాం. ఇది అంటే బెట్టింగ్ ప్రపంచంలో ఒక సీరియస్ కోణాన్ని మన ముందు పెడుతుంది. కొన్ని వాక్యాల్లోనే చాలా బలమైన సందేశం ఇస్తున్నట్టు అనిపిస్తోంది. చూద్దాం.
అవును, కరెక్ట్. ఈ రచనలో కొన్ని హెచ్చరికలున్నాయి. ముఖ్యంగా మొదటి లైన్, బెట్టింగ్ మీకు సరదా కావచ్చు. అంటే చాలా మందికి ఇక్కడే కదా మొదలయ్యేది, ఏదో టైంపాసే, కొంచెం థ్రిల్ కోసమని అలాగా.
నిజమే, ఆ సరదా అనే మాట వింటానికి బావుంటుంది. కానీ వెంటనే ఈ మూలం ఇంకోవైపు చూపిస్తుంది. కానీ మీ కుటుంబానికి అది వ్యధను మిగులుస్తుంది అని చాలా గట్టిగా చెప్తుంది. అంటే వ్యక్తిగత సరదా కాస్త మొత్తం ఫ్యామిలీని ఎలా దెబ్బతీస్తుందో చెప్తుందన్నమాట.
ఖచ్చితంగా. అక్కడే అసలు పాయింట్ ఉంది. ఆ సరదా అంటే అది నెమ్మదిగా వ్యసనంగా మారిపోతుంది, కుటుంబ సంబంధాల్ని పాడు చేస్తోంది అని మూలం హెచ్చరిస్తోంది. అందుకే సరదాగా మొదలయ్యే బెట్టింగ్ కుటుంబాలను చిన్నాభిన్నం చేస్తోంది అని కూడా ఉంది. ఇది కేవలం డబ్బు పోవడం గురించే కాదు కదా, బంధాలు అవి తెగిపోవడం గురించి కూడా.
అమ్మా, కుటుంబాలను చిన్నాభిన్నం చేయడం, ఇది చాలా అంటే చాలా పెద్ద మాట. బహుశా ఆర్థిక ఇబ్బందులు, నమ్మకం పోవడం, స్ట్రెస్సు ఇవన్నీ వస్తాయేమో దాని కిందకి. దీనికి తోడు ఇంకో హెచ్చరిక ఉంది కదా, ఈజీ మనీ కోసం వెళ్ళి జీవితాన్ని కోల్పోవద్దు. ఇదింకా భయపెట్టేలా ఉంది.
అవునండి. ఈ వాక్యం బెట్టింగ్ వెనకున్న అతిపెద్ద ప్రమాదాన్ని సూచిస్తోంది. సులభంగా డబ్బులొస్తాయనే ఆశ, అది చాలామందిని లాగుతోంది. కాని ఆ ఆశే చివరికి ప్రాణం తీయొచ్చు అని ఈ మూలం చెప్తున్నట్టుంది. జీవితాన్ని కోల్పోవడమంటే బహుశా ఫైనాన్షియల్గా దివాళా తీయడం ఒక్కటే కాదు, మానసికంగా కుంగిపోవడం, ఇంకా దారుణమైన పరిస్థితుల్లో సూసైడ్ వరకు వెళ్ళొచ్చు అని హింట్ కూడా ఇస్తోంది.
అంటే ఈ మూలం ప్రకారం బెట్టింగ్ ఒక జలపాతం లాంటిదన్నమాట. పైకి సరదాగా కనిపిస్తుంది, కానీ అందులో పడితే తేలిక బయటకు రాలేరు. చివరికి ఫ్యామిలీస్ని ముంచి లైఫ్ని పాడు చేసే స్థాయికి వెళ్ళొచ్చు అని హెచ్చరిస్తున్నట్టేనా?
సరిగ్గా చెప్పారు. ఈ కొన్ని లైన్స్ ద్వారా మూలం చెప్పేది అదే. సరదా, ఈజీ మనీ, ఈ పైపూతల కింద ఎంత డేంజరుందో, దానివల్ల వచ్చే కాన్సిక్వెన్సెస్, ఫ్యామిలీ విడిపోవడం నుండి అంటే ప్రాణం పోవడం వరకు ఈ రచన గట్టిగా చెప్తుంది. ఇది పర్సనల్ విషయం కాదు, దాని ఎఫెక్ట్ చుట్టూ ఉన్నవాళ్ల మీద, ముఖ్యంగా ఫ్యామిలీ మీద చాలా ఎక్కువగా ఉంటుందని క్లియర్గా చెప్తుంది.
ఓకే, సో మొత్తం మీద మనం ఈ మూలం నుంచి ఏం నేర్చుకోవచ్చు అంటే, బెట్టింగ్ విషయంలో కనిపించే అట్రాక్షన్కి దాని రియల్ ఎఫెక్ట్స్కి మధ్య చాలా తేడా ఉందని, వ్యక్తిగత సరదాగా మొదలైనా అది సీరియస్ అడిక్షన్గా మారి సోషల్గా, ఫ్యామిలీ పరంగా, చివరికి పర్సనల్గా కూడా రికవర్ అవ్వలేని డ్యామేజ్ చేస్తుందని ఈ రచన గట్టిగా వార్న్ చేస్తోంది.
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. ఈ మూలం చెప్పినట్టు ఈ సరదా ముసుగులో మొదలయ్యే పనులు ఇంకా ఏమైనా ఉండొచ్చా? వాటి వెనుక మనం గమనించని, ఊహించని అంత లోతైన నెగటివ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉండొచ్చేమో కదా? దీని గురించి ఆలోచించాలి.